A P cabinet సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. డీఎస్సీ వైఎస్ఆర్ చేయూతకు కేబినెట్ ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తోంది. అయితే సీఎం జగన్ అధ్యక్షతన జరిగిన మంత్రిమండలి సమావేశంలో పలు కీలక అంశాలకు పచ్చజెండా ఊపారు. కేబినెట్లో ముఖ్యంగా డీఎస్సీ నిర్వహణ, నోటిఫికేషన్ జారీపై చర్చించినట్లుగా తెలుస్తోంది. అయితే సుమారు ఆరు వేల టీచర్ పోస్టుల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసేందుకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. మరోవైపు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్, ఏపీ కేబినెట్ సమావేశం ముగిసినట్లుగా తెలుస్తోంది. హరీష్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
జానకి, ఏపీ కేబినెట్ లో కీలకమైనటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆరు వేల ఒక్క వంద రూపాయలు ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించినటువంటి నిర్ణయం పైన కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇందులో భాగంగానే గతంలోనే టీడీపీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ఇచ్చినటువంటి అంశాలపైన టీడీపీ ఇచ్చిన పోస్టుల కన్నా అధికంగా కూడా పోస్టులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు అదే విధంగా ఎన్నికల సంవత్సరం దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆరు వేల ఒక వంద పోస్టులకు సంబంధించినటువంటి అంశం తెర మీదకి రావడం ప్రభుత్వ వర్గాల్లో పాటు డిఎస్సీ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కేబినెట్ నలభై అంశాలు నలభై ఎజెండాకు సంబంధించినటువంటి అంశాలు మాత్రమే ఉండటంతో తక్కువ గంటన్నరలోనే కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశం ముగిసినటువంటి సిచ్యువేషన్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ వ్యవహారం ఈ వ్యవహారానికి సంబంధించినటువంటి అంశం పైన కేబినెట్ లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆసక్తికరమైనటువంటి పరిస్థితులు కూడా కేబినెట్ లో కనిపించాయి. అందులో భాగంగానే ఈసారి జరిగేటువంటి కేబినెట్ ఆఖరి కేబినెట్ అన్నటువంటి సంకేతాలు వచ్చినటువంటి నేపథ్యంలో దీనిపైన సీఎం జగన్ కూడా నవ్వుతూ స్పందించారు. ఇతర మంత్రులతో కూడా రాజకీయపరమైనటువంటి అంశాలతో కూడా చర్చ లేకుండా సింగిల్ గా కేబినెట్ కి సంబంధించినటువంటి ఎజెండా పైనే చర్చ జరిగినటువంటి పరిస్థితి ఉంది. Janaki.
Right, thank you Harish.